హాయ్ ఫ్రెండ్స్, టుడే తొందరపాటు ప్రేమ గురించి తెలుసుకుందాం. దీన్ని డైరెక్ట్గా నేను చెప్పట్లేదు, కానీ ఒక స్టోరీ ద్వారా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను ఆశపడుతున్నాను. తన ప్రియుడు విదేశాలకు పని నిమిత్తం వెళ్ళి మంచిగా సంపాదించి మంచిగా స్థిరపడాలని అనుకుంది. కొన్ని గంటల తరువాత తన ప్రియుడు ఎక్కిన విమానం ప్రమాదానికి గురైనందున పిడుగులాంటి వార్త ప్రియురాలికి అందింది. భయంతో వణికిపోయింది. జీవితంపై ఇక ఆశలు ఎందుకని భావించి తన చేతి నరాలను కత్తితో కోసుకుందనమాట. నా ప్రియుడే చనిపోయినాక నేను బ్రతకడం ఎందుకని ఆలోచించి తన మరణం మరణంలోనైనా ఒకటవుతామని పని చే ఆ పని చేసింది. చావు బ్రతుకుల మధ్య కొట్టుకుంటున్న ప్రియురాలికి ఒక మెసేజ్ వచ్చింది. నేను ఎక్కాల్సిన విమానం క్యాన్సిల్ అయింది, నిన్ను మళ్ళీ చూద్దామని నీ ఇంటికి వచ్చాను, కానీ మీ ఇంటి తలుపులు మూసివేసి ఉన్నాయి, వేరొక ఫ్లైట్కి జర్నీకి టికెట్స్ కోసం ప్రయత్నం చేస్తున్నా. ఆ మెసేజ్ చూడకుండానే ఆమె చనిపోయింది అనమాట. ముందు చూపు లేని ఆలోచనలు, తొందరపాటు క్రియల ద్వారా ఆమె జీవితాన్నే బలి చేసుకుంది. కాబట్టి ఏ విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు.